హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ లలిత టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఒకసారి అవుట్లుక్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే వీళ్ళ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైంలో అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయన్నమాట. ఇక ఈ రోజు వీడియోలో వచ్చేసరికి కూడా మంచి మంచి కలెక్షన్ అయితే షేర్ చేసాము. విత్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు, అసలు మిస్ అవ్వద్దు. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మా షాప్ పేరు వచ్చి లలిత టెక్స్టైల్స్. మా షాప్ అడ్రస్ వచ్చేసి రథం సెంటర్ దాటిన తర్వాత నెమలి బిల్డింగ్ సందు, నెమలి బిల్డింగ్ సందులో కుసుమహరనాథ మార్కెట్లో లలిత టెక్స్టైల్స్ అండి. మా షాప్లో వచ్చేసి టాప్స్, లెగ్గిన్స్, డ్రెస్ మెటీరియల్స్, డ్రెస్సులు, sarees అన్నీ ఉంటాయండి.
ఈరోజు వీడియోలో ఏం షేర్ చేద్దామండి?
ఈరోజు డ్రెస్సులను టాప్స్ అండి.
Dresses, tops.
Tops crush వచ్చిద్దండి, ఫ్యాబ్రిక్ వచ్చి క్రష్
Okay, ఫ్యాబ్రిక్ వచ్చి క్రష్ వస్తుంది. ఓకే,
ఆలియా కట్ వస్తుంది డిజైన్.
ఆలియా కట్. ఓకే,
సిల్క్లో మన శారీస్లో క్రష్ వస్తుంది కదా, క్రష్ sarees, ఆ టైప్లో క్లాత్ అండి.
అవును.
మొత్తం ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. ఫ్రంట్ వర్క్ ఇస్తాడు, ఆలియా కట్లో ఇస్తాడు అనమాట.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేటప్పటికి 350 రూపాయలండి.
350 ఓన్లీ టాపా?
Only top.
Okay,
ఇది లెంత్ కూడా లాంగ్ వస్తుంది, లాంగ్ ఫ్రాక్ లాగా.
అవును. ఓకే,
వీటిలో కలర్స్
కలర్స్ చూద్దాం. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి.
light colours
Light light shades
ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయండి వీటిల్లో.
350.
350.
మంచి ఇంగ్లీష్ షేడ్స్ అండి, సూపర్ ఉంది అసలు. కొరియర్ చేస్తారు కండి?
కొరియర్ ఫెసిలిటీ ఉందండి.
ఓకే, బాగున్నాయి. ఏదైనా 350 రూపీస్.
ఏదైనా 350.
నియర్ బై ఉంటే షాప్కి విజిట్ చేయండి, రాలేకపోతే మాత్రం చక్కగా కొరియర్ కూడా ఉందండి, యూజ్ చేసుకోవచ్చు. మంచి మంచి షేడ్స్ అండి.
ఇది వచ్చేటప్పటికి రేయాన్ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే,
రేయాన్ వస్తుంది. రేయాన్లో ఇది సైడ్ కట్ వస్తుంది, నైరా కట్ లాగా.
సైడ్ కట్. ఓకే,
ఇందులో డిజైన్స్ వచ్చేటప్పటికి ఇదిగోండి ఇలా వస్తాయి.
ఎంత పడుతుంది?
ఇది కూడా 350 అండి.
ఏ సైజెస్ అండి ఇవి?
XL అండి, Only XL, double XL లేదు, ఓన్లీ XL సైజే.
Only XL. Okay, మనం ముందు చూసాం కదా ఆలియా కట్, అవి కూడా XL?
అవి కూడా XL.
Okay, 350.
350.
మంచి మంచి షేడ్స్ అండి. వర్క్ కూడా చక్కగా డిఫరెంట్ డిఫరెంట్ వచ్చాయి. మంచి పీచ్ షేడ్.
ఇది లైట్ కలర్, పీచ్ షేడ్ ఆప్షన్ అండి ఇవి కూడా.
అవును. ఓకే,
అంబరిల్లా మోడల్ వస్తుంది, ఫ్రంట్ వర్క్ వస్తుంది, రేయాన్ ఫ్యాబ్రిక్. ఇది కూడా వచ్చేసి 350, 350 rupees.
350 rupees. Okay.
ఇందులో కలర్స్ వచ్చేటప్పటికి ఇది ఉంది, red, black, light pink shade.
అవును. సైజ్ వచ్చేసరికి అండి?
సైజ్ ఎక్సెల్ ఏనండి, ఓన్లీ ఎక్సెల్. ఇందులో డబుల్ ఎక్సెల్ లేదు, ఓన్లీ ఎక్సెల్ సైజే.
ఓకే.
Green, grey colour, black, light orange,
Grey colour. అవును. వీడియోని ఖచ్చితంగా like చేయండి, షేర్ చేయండి. నియర్ బై ఉంటే రండి.
maroon,
స్టాక్ అయితే ఫుల్ రెడీగా ఉందండి, కొత్త స్టాక్ వచ్చింది.
గ్రీన్.
ఓకే. ఏదైనా 350 రూపీస్ అండి.
ఏదైనా 350 rupees.
XL size only available.
ఇది వచ్చేటప్పటికి
ఇవి కూడా సేమ్ ప్రైస్. సేమ్ ప్రైజా?
డబల్ ఎక్సెల్ సైజ్ అండి.
Double XL size. Okay okay.
price అయితే సేమే. Rayon fabric ప్రింటెడ్లో వచ్చింది.
Printed.
ప్రింటెడ్లో అన్ని లైట్ షేడ్స్ వచ్చినాయి. ఇందులో సెట్కి ఫోరే వచ్చినాయి, ఫోర్ కూడా లైట్ కలర్సే.
Wow. Okay.
ఇది వచ్చి cream colour, white, grey, light sky blue,
4 light. అవును. Okay. 4 light colours.
4 light colours ఇందులో.
350 rupees, double XL size.
350 rupees double XL size అండి.
Okay ఓకే.
రేయన్లో ఇది ఫాయిల్ ప్రింట్ వస్తుంది, అన్ని డిజిటల్ డిజైన్స్ అండి ఇవి. నైరా కట్ వస్తుంది,
Naira cut. Okay. ఇప్పుడు ఫుల్ ట్రెండ్ అండి అసలు నైరా కట్. ఫాయిల్ ప్రింట్ వచ్చేసింది, digital print, front yoke part అంతా కూడా చక్కగా వర్క్ వచ్చేసింది.
వర్క్ ఇస్తాడు.
3/4 హ్యాండ్స్. ఎంత పడుతుంది?
425 రూపీస్ పడిద్దండి.
ఏ సైజ్ అండి?
ఎక్సెల్ అండి ఇందులో కూడా Only XLA ఉంది.
XL. ఓకే.
ఇందులో వచ్చేటప్పటికి కలర్స్, డిజైన్స్ కూడా వేరే ఉన్నాయండి. డిజైన్స్ మారుతాయి, కలర్స్ మారుతాయి.
డిజైన్స్ కలర్స్ రెండు మారుతాయి. ఓకే.
సెట్కి 4 పీసెస్ వస్తాయండి. ఒక్కొక్క డిజైన్కి 4 పీసెస్. మంచి పింక్ కలర్ కూడా ఉంది.
అవును, బాగుంది. పింక్లో కూడా డిఫరెంట్ పింక్ అసలు మెజంతా పింక్ టైప్లో వచ్చింది. ఎంతన్నారు ప్రైస్?
425.
425. ఓకే.
ఎలా సెట్స్ అండి.
Patiala sets. Okay
ఇందులో వచ్చేటప్పటికి XL, double XL, triple XL 3 sizes ఉన్నాయండి.
ఓకే.
ఫ్రంట్ వర్క్ ఇస్తాడు, 3/4 హ్యాండ్స్ ఉంటాయి. ప్యాంట్ వచ్చేటప్పటికి పటియాలా ఇస్తాడు మోడల్. ఇది త్రిబుల్ ఎక్స్ఎల్ అండి నేను ఓపెన్ చేసింది. ఇందులో
Triple XL. Okay.
ఇందులో వచ్చేటప్పటికి XL, double XL, triple XL 3 sizes ఉన్నాయి. చున్నీ
ఎంత పడుతుందండి?
450 రూపాయలండి.
ఓకే,
ఇందులో వచ్చేటప్పటికి కలర్స్
స్కై బ్లూ వచ్చిందండి. ఇదైతే బ్లాక్,
వైట్ బ్లాక్ కాంబినేషన్, ఇది white blue,
white and blue with red.
coffee colour, cream colour base.
ఇది కూడా బాగుంది. డిఫరెంట్ కలర్స్ అండి, అసలు పర్టికులర్గా ఇది అని చెప్పలేమన్నమాట. కొరియర్ ఫెసిలిటీ ఉందండి, యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే తప్పకుండా రండి, మీరు వస్తేనే కలెక్షన్ చెక్ చేసుకోవచ్చండి.
12 వస్తాయండి సెట్కి. అందులో XL, double XL, triple XL 3 sizes ఉన్నాయి.
ఓకే, 3 piece set, palazzo sets.
సెట్లు అండి. 3 piece set palazzo, semi palazzo టైప్లో వస్తుంది. Alia cut,
Okay,
Alia cut వస్తుంది.
super.
టాపు, ప్యాంటు, చున్నీ. ఇది వచ్చేటప్పటికి ప్యాంట్ అండి. ఇది వచ్చేటప్పటికి చున్నీ.
ఎంత పడుతుందండి ఇది?
ఇది వచ్చి 650 రూపాయలు పడిద్దండి.
ఓకే, డబల్ షేడ్ వచ్చింది దుప్పట్టా, సూపర్ అసలు.
చున్నీ.
ఏ సైజ్ అండి ఇది?
ఇందులో వచ్చేటప్పటికి L, XL, double XL, triple XL 3 sizes ఉన్నాయండి.
సేమ్ ప్రైజా?
సేమ్ ప్రైస్ 3 కూడా సేమ్ 650 రూపాయలు.
ఎంత అన్నారు? ఓకే
650 రూపాయలు. కానీ ఇందులో కాంబో అండి ఇవి. XL, L, double XL, triple XL same కలర్సే వస్తాయి. కలర్ ఉండదు, కలర్ ఆప్షన్ లేదు.
ఓకే, సైజెస్ ఆప్షన్ ఉంది. ఓకే,
ఇదిగోండి ఇందులో వచ్చేటప్పటికి కలర్స్ లైట్,
ఇంగ్లీష్ షేడ్స్ అండి.
ఇది వచ్చేటప్పటికి green, black, maroon, white.
Okay,
Only 6 sets ఏనండి, 6 సెట్స్. ఇందులో వచ్చేటప్పటికి L, XL, double XL, triple XL అండి. 3 piece Sets.
palazzo sets. Okay, 3 piece set.
అన్నీ లైట్ కలర్స్ అండి వీటిల్లో వచ్చేటప్పటికి.
Specially మనకి కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానివ్వండి, ఆఫీస్ గోయింగ్ ఉమెన్స్కి కూడా యూజ్ అండి ఇవి. ఇది వచ్చి టాప్ ఆలియా కట్ వచ్చేసింది.
ఇవన్నీ ఆలియా కట్స్ అండి. ఆలియా కట్,
ఇది టాప్ అండి, ఇదైతే బాటమ్.
బాటమ్, చున్నీ,
బాటమ్కి కూడా చూడండి చక్కగా ఇలా వచ్చేసింది. దుప్పట్టా అయితే డబల్ షేడ్ వచ్చింది.
డబల్ షేడ్ ఇస్తాను.
సూపర్ కలర్ అసలు ఇది. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇందులో వచ్చే ఇవి కూడా 650 రూపాయలండి. XL, double XL 2 సైజెసే ఉన్నాయండి.
Only 2 sizes.
XL, double XL 2 సైజెసే ఉన్నాయి. రెండు 650 రూపాయలు.
Okay,
colours వీటిల్లో అన్నీ లైట్ కలర్సే వస్తాయండి.
English shades. Okay,
ఇది కూడా ప్లాజో సెట్టేనండి, 3 piece set.
3 piece set. ఏ సైజ్ అండి ఇది?
ఇది డబల్ XL అండి, double XL size.
Double XL size. Okay, మంచి కలర్ అండి. ఇది వచ్చేసరికి బాటమ్,
బాటమ్, చున్నీ,
దుప్పటా డబల్ షేడ్.
ఇవన్నీ కూడా ఆలియా కట్లేనండి. XL, XXL 2 sizes available.
ఎంత ప్రైస్ అండి?
650 రూపాయలండి. ఈ సెట్స్ అన్నీ కూడా 650 రూపాయలు. ఇందులో కలర్స్
650.
ఇందులోనే ఇంకో మోడల్ అండి.
ఓకే, కలర్ బాగుందండి ఇది మిక్స్డ్ కలరు.
ఇందులో కూడా ఇంకో డిజైను,
ఇది కూడా మనకి అలియా కట్ వస్తుందా?
ఆలియా కట్ వస్తుంది.
ఓకే,
3 పీస్ సెట్. ఇది కూడా 650 రూపాయలే. ఇందులో కూడా 4 కలర్స్ వస్తాయి.
650. ఓకే, ఏ సైజ్ అండి ఇది?
XL, XXL వీటిల్లో 2 సైజులు ఉన్నాయండి.
ఓకే
XL ఉంది, XXL ఉంది. ఇందులో కలర్స్
ఓకే,
అండి.
లైట్ కలర్స్ ఇవన్నీ.
ఇవన్నీ లైట్ కలర్స్.
మనం మొబైల్ అయితే వీడియోలో చెప్పలేమండి, బట్ రియల్గా అయితే చాలా బాగున్నాయండి. కలర్స్ గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, కొంచెం లైట్ వేరియేషన్ ఉంది అంతే. ఇది వచ్చేసరికి బాటమ్ వస్తుందండి.
వీటిల్లో వచ్చేటప్పటికి కలర్స్
ఓకే, ఇది ఎంత పడుతుందండి?
650 రూపాయలండి. ఇవన్నీ కూడా సేమ్ ప్రైసేనండి.
ఓకే, నెక్స్ట్ అండి
లెగ్గిన్స్ అండి. ఇందులో వచ్చేటప్పటికి యాంకిల్ అండి. ఇది యాంకిల్ లెగ్గిన్, XL యాంకిల్ లెంత్ వస్తుంది.
ankle length వస్తుంది. ఓకే
XL, XXL రెండు ఉన్నాయి ఇందులో. ఇది వచ్చేటప్పటికి 4 వే వస్తుందండి సైజు.
ఓకే
ఇదిగోండి, 4 వే అంటే నాలుగు వైపులా సాగుతూ ఉంటుంది బాగా.
ఓకే,
క్లాత్ కూడా చాలా బాగుంటుందండి. ఇందులో లెగ్గిన్స్ ఉన్నాయి, యాంకిల్ లెంత్ ఉన్నాయి, రెండు ఉన్నాయి.
ఎంత పడుతుంది?
150 రూపీస్ అండి. ఏదైనా యాంకిల్ అయినా 150యే, లెగ్గిన్ అయినా 150యే.
యాంకిల్ లెంత్ అయినా 150, ఫుల్ అయినా 150.
150 ఫుల్ అయినా 150. 4 వే వస్తుందండి బాగా. లెంత్ XL, XXL 2 sizes ఉన్నాయండి.
ఏ సైజ్ పడుతుంది? ఓకే
L, XXXL లేవు కానీ XL, XXL only 2 సైజులే ఉన్నాయి.
ఓకే,
అన్ని కలర్స్ ఉన్నాయండి. బ్లాక్ అన్ని కలర్స్ ఉన్నాయండి.
అన్ని కలర్స్ ఉన్నాయి. లెగ్గిన్స్కి కావాల్సిన అన్ని కలర్స్ మనకి డ్రెస్సెస్కి పేరప్ చేసుకోవడానికి ఉన్నాయండి. 150
150
సైజ్ వచ్చేసరికి.
XL, XXL.
Okay, ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి, కాకపోతే వీడియోలో మొత్తం ఎక్స్ప్లోర్ చేయలేం కదా. కావాల్సిన వాళ్ళు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, లేకపోతే నియర్ బై ఉంటే తప్పకుండా రండి.
ఎవరైనా ఆర్డర్ బుక్ చేసుకోవాలంటే కొరియర్ చేసుకోండి వెంటనే.
మళ్ళీ స్టాక్ అయిపోతుందండి.
స్టాక్ అయిపోతే మళ్ళీ ఇబ్బంది.
సో చూసుకోండి, రండి. Thank you for watching.